అంబేద్కర్ కోనసీమ వాహన ఫిట్నెస్ తనిఖీలను పాత పద్ధతిలో కొనసాగించాలని కోరుతూ అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా రవాణా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన. నిరసనలో పాల్గొన్న ఆటో డ్రైవర్లు, లారీ, బస్ యజమానులు. మాన్యువల్గా కాకుండా యంత్రాల ద్వారా నూతన బ్రేక్ ఫిట్నెస్ విధానం వలన ఇబ్బందులు: రవాణా జేఏసీ. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చేయవలసిన ఫిట్నెస్ పరీక్షలు ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వడం పట్ల అభ్యంతరం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవాణా జేఏసీ, రవాణా జేఏసీ, రవాణా జేఏసీ, రవాణా జేఏసీ. ఫిట్నెస్ విధానాన్ని, పాత పద్ధతి ఫిట్నెస్ విధానాన్ని, పాత పద్ధతి ఫిట్నెస్ విధానాన్ని, పాత పద్ధతి ఫిట్నెస్ విధానాన్ని, పాత పద్ధతి ఫిట్నెస్ విధానాన్ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని, ఫిట్నెస్ పాత విధానాన్ని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని కాలం చేసిన పాత విధానాన్ని అమలు చేయాలి. ఎఫ్సి ప్రైవేటు విధానాన్ని, దళారీ వ్యవస్థ.
కార్మికులకు వెళ్ళాలంటే ఫిట్నెస్ ఉండాలి. అదేవిధంగా మన వాహనం సరిగ్గా నడపాలంటే, మనం మళ్ళీ తిరిగి ఇంటికి రావాలంటే ఫిట్నెస్ ఉండాలి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం కాదంటలేదు, ఫిట్నెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉండవలసిందే. అయితే దీని కింద వెనకాల ఉన్నది ఏంటంటే, ఇప్పుడు కొత్త పద్ధతి ద్వారా ఏ చిన్న గ్లాసు పగిలినా, దానికి చిన్న మరకున్నా అది అన్ఫిట్ అనేటువంటి పరిస్థితి వస్తుంది. దాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం మన మంచిది కాదని మనం అనట్లే. కానీ ఈ యొక్క పద్ధతి ఏదైతే ఉందో పద్ధతి పాత పద్ధతి ప్రకారంగా ఉండాలనేటువంటి ఆలోచన ఉండాలని, అదే కావాలని మనం కోరుకుంటున్నాం. పాత విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఆ అందుకోసమే మన కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడు వినతి పత్రం ఇస్తాం. తర్వాత అక్కడి నుంచి ఎంపీ గారి దగ్గరికి వెళ్తాం, అక్కడి నుంచి ఎంపీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం. వాళ్ళకి వినతి పత్రం ఇచ్చి మన యొక్క మన యొక్క విజ్ఞప్తిని, విన్నపాన్ని వాళ్ళకి ప్రభుత్వానికి విన్నవించుకుంటాం. తద్వారా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అక్కడ అంతతో ముగించుకుంటాం. అయితే ఈ యొక్క ఎఫ్సి కొత్త కార్యక్రమం అయితే దాన్ని ప్రస్తుతం రద్దు చేయాలని మాత్రం మనం కోరుకుంటాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మనం ముందుగా కాదు మనం ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పుష్పాంజలి గురించి తర్వాత కార్యక్రమాన్ని ఎదురుకెళ్దాం. ఎందుకంటే సమావేశం ఎందుకు అనేది అడ్రస్ చేసాం. మీకు నాయకులందరూ కూడా జేఏసీ నాయకులందరూ వెళ్ళి అంబేద్కర్ గారికి పూలదండ వేసిన తర్వాత కార్యాచరణ ప్రారంభిద్దాం. మన సమస్య తీరే వరకు ఎఫ్సి విధానాన్ని ఎఫ్సి విధానాన్ని
ఈరోజు రవాణా జేఏసీ పిలుపులో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం కలెక్టరేట్ల వద్ద నిరసన తెలియజేసి రాష్ట్ర రవాణా మంత్రి గారికి మెమోరాండం ఇవ్వాలని నిర్ణయం చేశాం. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు రోడ్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దాంట్లో అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక అంశము ఈ ఎఫ్సి విధానము. ఎఫ్సి విధానం అంటే రవాణా వ్యవస్థని ఉన్నటువంటి ట్రాన్స్పోర్టు అథారిటీస్ని తీసేసి పెట్టుబడిదారీ వర్గమైనటువంటి ఉత్పత్తి వర్గాల పరిశ్రమలు ఉత్పత్తి చేస్తున్నటువంటి రవాణా వాహనాలు ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిశ్రమలకే ఎఫ్సి చేసి విధానాన్ని ఇవ్వాలనేది ఏదైతే ఉందో దానిలో భాగంగా అమల్లో భాగంగానే కొత్త ఎఫ్సి విధానం వచ్చింది. ఒక్క ఎఫ్సి విధానమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి రోడ్ల కండిషను, ప్రజల అలవాట్లు, ప్రాంతీయ పరిస్థితులు అధ్యయనం చేసి రవాణా చట్టంలో అమలుకి తీసుకురావాల్సినటువంటి కర్తవ్యం ఉందని జాతీయ ట్రేడ్ యూనియన్లుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఉపాధి రంగంలో ఉన్నటువంటి ఆటో కార్మికులు కానీ లేదా గూడ్స్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి వాహన యజమానులు కానీ లేదా ఇతరితర వాహనాల్లో ఉన్నటువంటి యజమాని మరియు డ్రైవర్గా ఉన్నటువంటి వాహన నిర్వాహకులు కానీ ఇదంతా ఉపాధి రంగం. ఈ ఉపాధి రంగానికి పెద్ద ఎత్తున దెబ్బ తగిలేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో ప్రయాణికుల రవాణా విషయంలో ప్రజలకు అందించవలసినటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వం ఉచితంగా ఇవ్వటాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ తద్వారా ఏర్పడుతున్నటువంటి ఉపాధి రంగానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని, కష్టాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం వెంటనే ఉపచర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటంటే, ఈవేళ రవాణా రంగంలో ఉన్నటువంటి దాంట్లో అత్య అత్యధికులు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు చెందినటువంటి ప్రజలు ఉన్నారు. ఈ వర్గాలకి ఉపాధి ప్రభుత్వం ఇవ్వకపోయినా గ్రాడ్యుయేషన్ చేసినటువంటి కుర్రోడు కూడా ఈవేళ ఒక పదివేలు పట్టుకుని రోడ్డు మీదకి వస్తే ఆటో దొరుకుతుంది, ఆటో ద్వారా జీవనోపాధి దొరుకుతుంది. అటువంటి ఉపాధి రంగాన్ని పరిరక్షించవలసిన కర్తవ్యం, బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని డిమాండ్ చేస్తున్నాం.
ఈ నిరసన కార్యక్రమం నిరుద్యోగుల యొక్క వృత్తిని కోల్పోవడమేనని తెలియజేయనందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం.
దారా
దీని ముఖ్య దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వాహనాల్ని నిర్వీర్యం చేసి తద్వారా నిరుద్యోగులైనటువంటి యువకుల యొక్క ఉపాధిని దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి పాత విధానాన్ని కొనసాగించి కొత్త విధానాన్ని రద్దు చేయవలసిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ విన్నపాన్ని ప్రభుత్వం స్వీకరించి త్వరలోనే పాత విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవాణా జేఏసీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి రవాణా చట్టాలు మార్పు చేస్తూ ఆ రకంగానే ఎఫ్సి బ్రేక్ చేసే విధానాన్ని కూడా ఈ రాష్ట్రంలో నూతన పద్ధతిని ప్రైవేటు దళారులకు ఇచ్చి కంప్యూటర్ ద్వారా చేసేటువంటి ఎఫ్సి విధానాన్ని రద్దు చేయమని, అలాగే పాత పద్ధతిలో వెహికల్ ఇన్స్పెక్టర్ చేసే చే ఎఫ్సి చేసే విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ, పేద మధ్యతరగతి చదువుకొని ఏ ఉద్యోగం లేక ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇబ్బందులు గురి చేయకుండా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం వెంటనే స్పందించి పాత విధానాన్ని కొనసాగించే విధానంగా మాకు అమలు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని మహిళలకు ఉచిత బస్సు పెట్టే విధానం ముందు వారికి కూడా న్యాయం చేస్తానటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కూడా మా కార్మికులకి జరిగేటువంటి సమస్య పైన చర్చించి అన్ని ఇవాళ ఇవాళ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో కూడా అన్ని కలెక్టర్ గేట్ వద్ద నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ దిశగానే ఇవాళ ఈ జిల్లాలో కూడా ఈ జేఏసీ తరఫున కార్యాచరణ కొనసాగుతుంది. కావాలి అనుకుంటే జిల్లా వ్యాప్తంగా కాదు, స్టేట్ వ్యాప్తంగా కూడా మేమందరం కూడా సమేకమయ్యి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ రావడానికి కూడా మా యొక్క సమస్యలు వినిపించుకోవడానికి సమయత్వం అవుతామని తెలియపరుస్తూ, పాత విధానమే ముద్దు, కొత్త విధానం వద్దనే నినాదంతో మా యొక్క సమస్యని మేము కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటాం.